Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. చుట్టాలు వచ్చారు కదా, సెకండ్ డే ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసేసి ఒక లైక్ అయితే కొట్టేయండి. ఈరోజు ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఉప్మా చేశాను అనమాట. నిన్న మేము చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళి ప్రదక్షిణ చేసి వచ్చాం కదా, అదే సగమే చేసాం కానీ చేసాం కదా, కొంచెం అలసిపోయామన్నమాట. ఉదయాన్నే కొంచెం లేట్ అయిపోయింది అనేసి ఇడ్లీ ఏం పెట్టకుండా సింపుల్గా అయితే ఇలా రవ్వతో ఉప్మా అయితే చేస్తాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇంకా లేట్ అయిపోయింది, లేచేసరికి 10 అయిపోయింది. ఇంకా నేను ఇడ్లీ చట్నీ చేసేలోపు మధ్యాహ్నం లంచ్ టైం అయిపోద్ది అనేసి సింపుల్గా ఉప్మా అయితే చేశాను. ఉప్మా అయిపోగానే పిల్లలందరికీ గువా జ్యూస్ చూడండి మా ఆయన ఎలా వాటాలు వేస్తున్నారో, తేడా వచ్చిందనుకోండి తగులు జరిగిపోతాయి అనమాట. అందుకే అందరికీ సమానంగా ఇలా పనిచేస్తున్నారు. పిల్లలందరూ చైర్స్ కట్టుకుని బాగా జ్యూస్ని అయితే ఎంజాయ్ చేస్తూ తాగుతున్నారు అనమాట. ఇంకా జ్యూస్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం లంచ్లోకి అయితే దమ్ బిర్యానీ బయట నుంచే తెప్పించాను. నేనైతే ఈ పొయ్యి మీద చేయలేను అనమాట. మన పొయ్యి తెలుసు కదా మీకు, కొంచెం డెలికేట్గా ఉంటుంది. అలాగని ఎక్కువ మందికి క్వాంటిటీ కూడా నాకు తెలీదు. సో అందుకనే ఈరోజు అయితే బిర్యానీ బయట నుంచి తెప్పించి చేపల పులుసు, చేపల ఫ్రై అయితే ఇంట్లో చేశాను. చేపల పులుసు అయితే నైట్ డిన్నర్లో కానీ చేశాను అనమాట. ఉదయం నుండి నైట్ తింటే టేస్ట్ బాగా వస్తుంది కదా. నైట్ డిన్నర్లోకి చేపల పులుసు, ఖాళీ రైస్, మధ్యాహ్నం అయితే దమ్ బిర్యానీ ఇంకా ఫిష్ ఫ్రై చేశాం కదా అది అనమాట. చూడండి దాంతోపాటు కూల్ డ్రింక్ కూడా పెట్టుకున్నారు. వీళ్ళకైతే బాగా ఫ్యాంటసీ అయిపోయింది అనమాట. దమ్ బిర్యానీ విత్ థమ్స్అప్. ఇంకా షార్ట్స్ వీడియోస్ చూస్తారు కదా, దీన్ని అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలందరికీ బాగా ఇష్టమంట. నిన్న ఫోటో పోజ్ ఇవ్వడానికి కొంచెం సిగ్గుపడ్డారు కానీ ఈరోజు అయితే అడగగానే ఇచ్చారు చూడండి. ఇంకా ఈరోజు లంచ్ అయిపోయిన తర్వాత కొంచెం రిలాక్స్ అయ్యి 3కి అలా బయలుదేరాం, ఎందుకంటే ఎండ ఎక్కువగా ఉంటుంది కదా అందుకని. ఈరోజు మేము వెళ్ళేది అయితే గోల్కొండ కోట అనమాట. ఇంకా గోల్కొండ కోట కూడా 2 ఆటోలు అయితే బుక్ చేసేసుకున్నాము ఓలాలోని. ఓలా వాళ్ళకైతే మేము బాగా బేరాలు వేస్తున్నాం అనమాట. ఈ మధ్యన రోజు ఏదో దగ్గరికి వెళ్తున్నాం కదా అలాగా. ఇంకా పిల్లలందరూ చూడండి బాగా రెడీ అయిపోయి కిందకైతే దిగిపోయారు. ఈసారి ఓలా ఆటోలో బుక్ అవ్వలేదనమాట, అందుకే క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళిపోయారు. మన మణికొండకి చాలా దగ్గర కదా ఇంకా గోల్కొండ కోట, అందుకే నేను మా ఆయన మా పాప అయితే మాత్రం ఇలాగా బండి మీద అయితే వెళ్ళిపోయాం. కోటకి ఎంట్రన్స్లో చూడండి పెద్ద పెద్ద రాతి కట్టడాలు, చూడడానికి అయితే చాలా బాగుంటుంది తెలుసా. ఇలాంటి హిస్టారికల్ ప్లేసెస్ అయితే చూడాలి. ఈ రాళ్ళతో అప్పట్లో ఏ టెక్నాలజీ లేకుండా అసలు ఎంత బాగా కట్టేవాళ్ళు ఏమో. ఎంట్రన్స్ అక్కడి నుంచి లోపలికి అనమాట. ఇదేదో పెద్ద చెరువులాగా ఉంది, ఎండిపోయింది మొత్తం ఎండకి. చూడండి ఇలా ఇవన్నీ చూసుకుంటూ గోల్కొండ కోటకైతే వచ్చేసాము. మేము గోల్కొండ కోట వచ్చేసరికి కరెక్ట్గా టైం అయితే 3:30 అయ్యింది. ఇంటికి 3 కాడ బయలుదేరితే కొంచెం ట్రాఫిక్ అన్నీ చూసుకొని వచ్చేసరికి 3:30 అయ్యిందనమాట. 3:30కి క్లోజ్ అంట, గోల్కొండ కోట చూడడానికి అవ్వదంట. అదేంటో కానీ అన్నీ అలానే ఉన్నాయి. ఇంకా ఈవినింగ్ అయితే లేజర్ షో ఉంది, దానికైతే 5:30కి ఓపెన్ చేస్తారు, అంతవరకు వెయిట్ చేస్తారా అంటే ఏం చేసాం, అక్కడ జ్యూసులు తాగి ఇంకా కూల్ డ్రింక్స్ తాగి అలా తాగి కాసేపు అయితే వెయిట్ చేసాము. చూడండి ఇంకా మనకి లేజర్ షోకి టికెట్ ఇచ్చేసి ఇంతవరకు పంపించారు. ఇక్కడ నుంచి లోపలికైతే ఎంట్రన్స్ లేదంట, ఈవినింగ్స్ 5 దాటినాక. 5 తర్వాత లోపల ఉన్న వాళ్ళందరినీ బయటకైతే పంపించేశారు. వీళ్ళు నెమ్మదిగా కొంచెమైనా చూద్దాం కదని వెళ్దామని ట్రై చేశారు కానీ అక్కడ చూడండి నలుగురు ఐదుగురు వాచ్మెన్లు ఉన్నారు. వెళ్తుంటే ఇక్కడ ఎంట్రన్స్ లేదమ్మా అని గట్టిగా అరిస్తారు, దెబ్బకి వెనక్కి వచ్చారనమాట. ఇదైతే మనకి లేజర్ షో వేసే ఎంట్రన్స్ అనమాట.
చూడండి ఎంతమంది ఉన్నారో లెక్క చెప్పేసి ఇలా అయితే వెళ్ళిపోయాం. చూడండి అసలు ఎంత పెద్ద పెద్ద గోడలు ఉన్నాయి, అసలు అన్ని రాళ్ళతో కట్టినవే. లోపల కూడా చాలా చాలా ప్లేసెస్ ఉంటాయన్నమాట. మీ అందరికీ చూపిద్దాం అనుకున్నాను కానీ అదైతే మిస్ అయిపోయింది. ఇంకా రావడం లేట్ అయిపోయింది కదా, నాకైతే తెలీదు. నేను ఇంతకు ముందు వచ్చేటప్పుడైతే మధ్యాహ్నం 2 గంటలకు అలా బయలుదేరి వచ్చాను. ఇంకా చూడడం అయితే అయ్యింది. ఇంక ఇప్పుడు ఎండగా ఉంది కదా, ఆ రాయి మీద వేడి పడి ఆ వేడి మన మొహం మీద పడి పైనుంచి వేడి ఇవన్నీ తట్టుకోవడం కష్టంగా ఉంటుందని అలా ఆలోచించి లేట్గా వచ్చామన్నమాట. వీరికైతే ఫోటో తీయించుకోవడానికి ఒకవైపు గోల్కొండ కోట మొత్తం చూసాము. ఇంకా మన రామదాసు బంధించిన జైలు బందీ ఉంటుంది కదా అది, ఇంకా కాళికామాత టెంపుల్, ఒక దగ్గర చప్పట్లు కొడితే మళ్ళీ మళ్ళీ వినిపిస్తాయి కదా అలాంటి ఇంపార్టెంట్ ప్లేసెస్ అన్నీ మిస్ అయ్యాము. ఖాళీ బ్యాక్గ్రౌండ్లో ఉండేవి అవి మాత్రమే చూసామన్నమాట. మనం కొండ పైకి ఎక్కిపోతే ఇంకా బాగుంటుంది వ్యూ. అవన్నీ చూపిద్దాం అనుకున్నాను కానీ మిస్ అయ్యింది. ఇంకా లేజర్ షో అయినా చూపిద్దాం, అది కూడా స్పెషలే కదా. చూడండి ఇక్కడైతే లేజర్ షో వేస్తారంట. కుర్చీలు పెట్టారు కదా, కుర్చీలు సౌండ్ బాక్స్ అన్నీ పెట్టారు కదా, ఇక్కడైతే వేస్తారంట. పిల్లలైతే వెళ్ళి కూర్చున్నారు. నేనైతే కొన్ని పై పైన అయినా చూపిద్దాం కదా అని అలా పైకి పర్మిషన్ అడిగేసి వచ్చాను. చూడండి అసలు ఎంత పెద్ద పెద్ద అన్ని రాళ్ళతో కట్టినవే. ఇలాంటి ప్లేసెస్ ఒక్కసారైనా ఖచ్చితంగా చూడాలి. చూస్తే మనకి బాగా అనిపిస్తుంది, నేత్రానందం అంటారు కదా, మెస్మరైజింగ్ ఆ టైప్లో అనిపిస్తుంది అనమాట. చూడండి ఏం టెక్నాలజీ లేనప్పుడే అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఏది ఎక్కడ ఉండాలో అలా పెట్టారు. ఇప్పుడు ఎంత టెక్నాలజీ ఉన్నా ఒకసారి ఫోన్ యూజ్ చేయాలంటే మనకి బుర్ర పాడైపోద్ది అనమాట. ఇంకా ఎంత సాఫ్ట్వేర్ ఉన్నా సరే మనం పాత వాటి ప్రతిదీని గౌరవించాలి ఖచ్చితంగా. వాళ్ళు ఎటువంటి టెక్నాలజీలు మిషన్లు లేనప్పుడు ఎంత పెద్ద కట్టడాలు, ఎంత పెద్ద రాళ్ళు పైకెత్తి దించి ఎలా చేసేవాళ్ళు ఏమో మరి. చూడండి మాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నట్టున్నారు టూరిస్టులు. జస్ట్ ఫోటో తీసుకుని అలా వెళ్ళిపోతున్నారు అనమాట. లోపల ఏముందా అని చూస్తే గోడల్లో చిన్న చిన్న గోపురాల్లాగా ఉన్నాయన్నమాట. ఇంక ఇవన్నీ చూసుకుంటూ అయితే వచ్చాము. చూడండి వ్యూ అయితే ఎలా ఉందో, మొత్తం చుట్టూ ఇలానే ఉందన్నమాట. మనం ఒక వైపుకి వచ్చాము ఇంకా గోల్కొండ కోటకి. ఇంకొక వైపు వెళ్తే అక్కడ కొన్ని కొన్ని ఉంటాయన్నమాట. రాణిగారు ఇక్కడ కూర్చునే వాళ్ళు, ఇక్కడ స్నానం చేసేవాళ్ళు, సమాధులు, గదులు అలాంటివన్నీ ఉంటాయి. నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీకైతే షేర్ చేస్తాను. మేమైతే ఆ పై పైన గోడలన్నీ చూసుకుంటూ వచ్చి అయితే ఇక్కడ కూర్చునిపోయామన్నమాట లేజర్ షోకి. టైం అయితే కూడా అయిపోయినట్టుంది. చూడండి కొంచెం చీకటి అయితే వేస్తారు, అప్పుడే కదా బాగా కనిపిస్తుంది.
It all.
Show అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మీరైతే చూసేయండి, నేను సైలెంట్గా ఉంటాను.
The brave and the cowards encapsulated in words. The rise of dynasties and their fall, omnipresent, I observe. I, Kakatiya King Pratap Rudra, hereby decree the further fortification of Golconda Fort. After fortification, empowering us to fend off our enemies.
जंग से बड़ी है जंग की तैयारी, एकजुट रहेंगे तो पड़ेंगे हम भारी।
राजा ने किया एक फरमान जारी, गोलकोंडा बनेगा और दुर्गम और भारी। जंग से बड़ी है जंग की तैयारी, एकजुट रहेंगे तो पड़ेंगे हम भारी।
Kakatiya rulers fought with great bravery and valor for many decades to defend Warangal and Golconda. At the end of the Kakatiya kingdom, brave native rulers like Musunuri Pralaya Nayak fought courageously and drove the invaders from his kingdom. But in the end, Golconda's defense was breached.
ఈ ఎఫెక్ట్స్ బాగున్నాయి.
Time took a momentous turn. Alauddin Hassan Bahman Shah, a viceroy of the Delhi Sultanate, laid the foundation of the Bahmani Sultanate in the Deccan. Sultan of Subai Telangana. This Sultanate will henceforth be known as Qutb Shahi Sultanate. Kila Golconda will be our capital. Poets recited poems in his royal court. He appointed Adanki Gangadhar Kavi as the Telugu poet laureate of his court. In Telugu literature, Sultan Ibrahim is known as Maliki Bharam. Renowned Telugu writer Kandukuri Rudra Kavi was awakening the conscience of society through his writings. By writing Yakshagana simultaneously in prose and play formats, he gained such eminence that Sultan Ibrahim Quli Qutb Shah desired to hear his rendition in person.
Ibrahim Quli was blessed with a son named Muhammad Quli. In his young years, Muhammad Quli met Bhagmati of Chinchalam village, which is across the Musi River. Both of them fell deeply in love. His father Ibrahim Quli realized that for the world-famous Charminar was built in 1591 CE amidst the Char Kaman Plaza. He beautified the city with 11 beautiful gardens and named the city Bhagnagar. A spectacular light. Where is it emanating from? Has a mountain of light ascended on earth? Yes, it's true.
లేజర్ షో ఈ గోడ మీద వేసారనమాట. చూసారా బ్యాక్గ్రౌండ్లో ఉండే గోడ మీద. ఇంకా లేజర్ షో అంతా అయిపోయిన తర్వాత చూడండి లాస్ట్లో లైటింగ్స్ వేసారు, ఎంత బాగా కనిపిస్తుందో లైటింగ్స్లో గోల్కొండ కోట మొత్తం. ఈ షోలో మొత్తం గోల్కొండ కోట హిస్టరీ అంతా చెప్పారనమాట. ఇంకా మాకైతే ఫస్ట్ టైం చూడడం చాలా బాగా అనిపించింది, అందుకే మీకు కూడా పెట్టాను, ఇంకా మీరు కూడా చూస్తారు కదా అనేసి. చూడండి ఇంకా అయిపోయిన తర్వాత అందరూ ఈ లైటింగ్స్లోని గోల్కొండ కోట అందంగా కనిపిస్తుందని ఫొటోస్ అయితే దిగిపోయారు. నేను దిగుదాం అనే లోపు లైట్స్ అయితే ఆపేశారనమాట. నేను వీడియోస్ హడావిడిలో ఉండిపోయాను, మీకు కూడా చూపిద్దాంలే అనేటట్టు. షో అయితే చాలా బాగుందనమాట. ఇంకా గోల్కొండ కోట అయితే నార్మల్గా చూస్తాను కదా, షో కూడా చూడడం అయిపోయింది. ఈసారి అయితే గోల్కొండ కోట కూడా ఫుల్గా మీకు చూపిస్తాను. మా అక్కలు అయితే చూడడానికి వచ్చారు కదా, వాళ్ళు కొంచెం ఇంపార్టెంట్ ప్లేసెస్ గోల్కొండలో చూడలేదని కొంచెం ఫీల్ అయ్యారు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూద్దాంలే అనుకున్నాం అనమాట. ఇంకా చేసేది ఏమీ లేక షో చూసుకొని బయటకైతే ఇలా వచ్చేసాము. రాగానే వాళ్ళు మళ్ళీ క్యాబ్ బుక్ చేస్తున్నారు, మేమైతే వచ్చిన బండి మీద ఇలా వెళ్ళిపోతున్నాం అనమాట. చూడండి ఈ చిన్న ద్వారం ఉంది కదా, వచ్చేటప్పుడు మీకు చూపించాను కదా ఎంట్రన్స్. ఆ ఎంట్రన్స్లో మొత్తం ట్రాఫిక్ అంతా జామ్ అయిపోయింది అనమాట. ఇంకా 10 నిమిషాల్లో మా ఇంటికి వెళ్ళిపోవాల్సింది, గంట సేపు పట్టిందనమాట. అంత ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అంటే అంత చిన్న ఎంట్రన్స్ కదా, అందులో నుంచి రావడం, ఇటువైపు నుంచి ఇలా వెళ్ళిపోతే చార్మినార్ కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. అందుకని ఎక్కువ ఉన్నట్టుంది. చూడండి ఇంటికి వచ్చేసరికి ఇలా అయిపోయాయి అనమాట. ఈ వచ్చేసి అందరం పిల్లలందరూ షో గురించి చాలాసేపు మాట్లాడుకొని ఇంకా ఉదయాన్నే వండుకుని చేపల పులుసు కొంచెం బిర్యానీ మిగిలిందనమాట. అదే వేసుకొని ఫస్ట్ అయితే పిల్లలైతే డిన్నర్ చేస్తారు. చూడండి కొంచెం చేపల పులుసు మార్నింగ్ వండాను కదా, నైట్కి అయితే టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఇదైతే బిర్యానీ షేర్వా అసలు ముట్టనే ముట్టలేదు ఎవరు. ఇంకా బిర్యానీ కొంచెం మిగిలింది కదా, అది పిల్లలే తినేసారనమాట. ఇలా అయితే నైట్ డిన్నర్ కూడా అయిపోయింది. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching. Bye bye.